కీర్తనల గ్రంథం 9వ అధ్యాయం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను. నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయం తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. నీవు అన్యజనులను గద్దించియున్నావు, దుష్టులను నశింపజేసియున్నావు. వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడువు పెట్టి ఉన్నావు. శత్రువులు నశించిరి, వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి. నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు. న్యాయం తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం తీర్చును. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును. యెహోవా, నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడు కావు. కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురం చేయుడి. ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచువాడు వారిని జ్ఞాపకం చేసుకొనును, వారి మొర్రను ఆయన మరువడు. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణ బట్టి హర్షించినట్లు యెహోవా నన్ను కరుణించుము. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగుజేయు బాధను చూడుము. తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయిరి, తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కబడి ఉన్నది. యెహోవా ప్రత్యక్షమాయెను, ఆయన తీర్పు తీర్చియున్నాడు. దుష్టులు తాము చేసుకొనిన దానిలో చిక్కియున్నారు. దుష్టులను దేవుని మరిచి జనులందరినూ పాతాళమునకు దిగిపోవుదురు. దరిద్రులు నిత్యము మరువబడరు. బాధపరచబడి వారి నిరీక్షణాస్పదం ఎన్నటికి నశించదు. యెహోవా లెమ్ము, నరులు ప్రబలకపోవుదురుగాక. నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకొందురుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవా, నీకే వందనముల దేవా. మరి గతకాలమంతా కాచి కాపాడి మరొక నూతన ప్రశస్తమైన రోజును మాకు దయచేసినందుకు నీకే లెక్కలేని స్తుతులు ప్రభా. మరి ఉదయకాల సమయమందు నీ సన్నిధిలో కనబడుట మహాభాగ్యం తండ్రి. అటువంటి భాగ్యం మాకు దయచేసినందుకు నీకు వందనములు. ఈ కీర్తనల గ్రంథం చదువుతున్నప్పుడు ప్రభా, మేము గ్రహించవలసిన మర్మములు మా హృదయములో పదిలపరిచి బయలుపరచుము దేవా. అయ్యా అవును ప్రభా, దుష్టులు ఎన్నడూ ప్రభా నిలవలేరు ప్రభా. అయ్యా వారిని పెల్లగిస్తానని చెప్తున్నావు దేవా. అలాగే తండ్రి, దరిద్రుల్ని ఎన్నటికీ మరువనని చెప్తున్నావు దేవా. అందరిని బట్టి నీకు స్తుతులు నాయన.
దరిద్రులను లేవనెత్తేవాడు నాయన. అయ్యా, మరి ప్రతి ఒక్కరికి నీవు తోడై ఉన్నవాడు నాయన. నీ ప్రేమను ప్రతి ఒక్కరి మీద కుమ్మరించండి. నీ ఆత్మను ప్రతి ఒక్కరి మీద కుమ్మరించండి. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకంలో తెచ్చుకోండి. ప్రతి అవసరత నాయన, అక్కరత నీ నామంలో తీర్చండి. ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచి వేసి కాపాడమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.